Hello everyone, welcome back to our channel Sowjanya Mohan. నేను మీ మోహన్. నేను మీకు ఈ వీడియోలో ఒక మంచి ఇంట్రెస్టింగ్ టెంపుల్ అంటే మందిర్, mahadev mandir అని చెప్పేసి. ఈ టెంపుల్ మనకు అసలు చార్మినార్ పక్కనే ఉంటుందండి. చాలా మందికి నాకు తెలియదు అనుకుంటున్నాను ఈ టెంపుల్. నేనైతే చార్మినార్కి వెళ్ళడం జరిగింది అన్ఎక్స్పెక్టెడ్గా. సో ఈ టెంపుల్ అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఈ టెంపుల్ చూశాను. అసలు ఇంత పెద్ద టెంపుల్ చార్మినార్ పక్కన ఎలా ఉందా, అసలు ఏంటి చూద్దామని చెప్పేసి నేను వచ్చాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ Sowjanya Mohan. చూస్తున్నారు కదా టెంపుల్ ఎంత పీస్ఫుల్గా ఉందో. అసలు ఈ టెంపుల్ చూస్తే నాకు బిర్లా టెంపుల్, సంఘవి టెంపుల్ ఇవి గుర్తొచ్చాయి. ఎందుకంటే మొత్తం కూడా పాలరాతితో ఉంటుంది. ఈ పైకి రాగానే మనకి ఈ విధంగా ఉంటుంది మొత్తం. anjaneya swamy యొక్క జెండా చూసారా ఎంత రెపరెపలాడుతుందో, అసలు చాలా బాగుంది. చూసారు కదా టెంపుల్ వ్యూ మొత్తం కూడా ఎక్సలెంట్ గా ఉంది అసలు ఈ టెంపుల్. ఇలాంటి టెంపుల్ అసలు చార్మినార్ దగ్గర ఉన్న సంగతి చాలా మందికి తెలియకపోవచ్చు అనుకుంటే, ఎందుకంటే మనం చాలా మంది చార్మినార్కి వస్తుంటాం, కానీ ఈ టెంపుల్ ను బహుశా చూసి ఉంటారు అనుకుంటున్నా చాలా మంది. ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి నా కామెంట్ సెక్షన్ లో. చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా టెంపుల్ ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. మనకు చార్మినార్ అఫ్జల్ గంజ్ నుంచి వెళ్ళే రూట్ లో చార్మినార్కు మనకు రోడ్డు పక్కనే టెంపుల్ కనపడుతుంది. కింద మొత్తం షాప్స్ ఉంటాయి. సో ఈ టెంపుల్ ఎక్కువగా కనపడదు బయటికి. సో ఆ షాప్స్ చూస్తే పైన టెంపుల్ కనపడుతుంది మనకు. సో ఇది మొత్తం కూడా ఎంట్రన్స్ చూసారు కదా, డోర్స్ ఎట్లున్నాయి. మనకు లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్ లో వాటర్ ఉంటుంది. మనం పాదాలు క్లీన్ చేసుకోవడానికి మొత్తం కూడా మనకు కిందనే ఒక చిన్న స్వామి పాలరాతితో కట్టారు బాగా శుభ్రంగా, చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే మనకు మనమే వాటర్ ఉంటాయి, ఆ వాటర్ తోటి మనమే స్వామికి పూజ చేసుకోవచ్చు, అభిషేకం చేసుకోవచ్చు. చాలా బాగుంది ఈ ఫెసిలిటీ మాత్రం. అన్ని టెంపుల్స్ లో ఉండదు ఈ ఫెసిలిటీ. యాక్చువల్గా ఎక్కడ లోపల గర్భగుడిలో స్వామి ఉంటారు, మనము పూజారి ఇస్తే ఆయన అభిషేకాలు అవి ఇవి చేస్తారు. సో ఇక్కడ మాత్రం మనమే, ఇక్కడ వాటర్ ఉంటుంది, ట్యాప్ ఉంటుంది, వాటర్ తీసుకొని స్వామివారికి మనమే అభిషేకం చేసుకోవచ్చు కూర్చొని ఆ విధంగా. ఇది చాలా ఫెసిలిటీ, చాలా మంచి ఫెసిలిటీ, చాలా బాగుంది. చాలా మంది అలాగే చేసుకుంటున్నారు ఇక్కడ, చాలా బాగుంది. ఇది మాత్రం కింద గ్రౌండ్ ఫ్లోర్. ఈ గ్రౌండ్ ఫ్లోర్ లో నేను కూడా టెంపుల్ కి సంబంధించినటువంటి సామాగ్రి మొత్తం ఇక్కడ ఉంటుంది అనుకుంటున్నాను. ఈ మొత్తం కూడా స్టెప్స్ మనకు రెండు వైపులా ఉంటాయి, స్టెప్స్ అటు ఇటు, లెఫ్ట్ రైట్. సో మనం ఎక్కడి నుంచి అయినా స్టెప్స్ పైకి ఎక్కేయచ్చు. స్టెప్స్ ఎక్కేస్తే మనకు పైన వ్యూ చూసారు, అసలు టెంపుల్ వ్యూ ఎలా ఉంటుందంటే నిజంగా ఎక్సలెంట్, చాలా బాగుంది మొత్తం కూడా. సో ఎంత పీస్ఫుల్ గా ఉందో అసలు. ఇంత చార్మినార్ అంటేనే మనకు ఎంత రణగుణ సౌండ్, పొల్యూషన్ అట్లా ఉంటుంది, చూస్తున్నారు కదా బయట. కానీ ఈ టెంపుల్లో మాత్రం అసలు ఎటువంటి పొల్యూషన్ కానీ, ఎటువంటి సౌండ్లు కానీ, హార్న్లు కానీ ఏమి లేవు. చాలా పీస్ఫుల్గా ఉంది. మనం స్టెప్స్ ఎక్కి పైకి వచ్చినామంటే మనకు లెఫ్ట్ సైడ్లో ఫస్ట్ తులసి మాత ఉంటుంది. అమ్మవారిని దర్శనం చేసుకొని అక్కడ చూశారు కదా, అదిగో చెప్పాను కదా, చార్మినార్ పక్కనే ఉంటుంది టెంపుల్ కూడా. చార్మినార్ కూడా కనపడుతుంది మనకి ఇక్కడ నుంచి చూస్తే. సో ఇక్కడ మనకు నవగ్రహాలు కూడా ఉంటారు. స్వామివారు అందరినీ దర్శనం చేసుకొని నవగ్రహాలను కూడా ఇట్లా మనకు ప్రతి టెంపుల్ కూడా ముందు వెనక ఏదో ఒక విగ్రహం అయితే ఉంటుంది, అమ్మవారు కానీ స్వామివారు కానీ ఎవరో ఒకరు. మనకు ఇట్లా ఎంట్రన్స్ లోనే ఫస్ట్ శ్రీ మహాలక్ష్మీదేవి చూశారు కదా ఎంత చక్కగా ఉందో అమ్మవారు పీఠం మీద ఆసీనులై చాలా పాలరాతితోటి చాలా బాగుంది. ఇక్కడ అర్ధనారీశ్వర స్వామి నిలబెట్టారు. ఇట్లా చిన్న చిన్న స్వాములను కూడా ఇట్లా నిలబెట్టారు. టెంపుల్ అంటే మందిరానికి అటు ఇటు గూళ్ళలాగా పెట్టేసి స్పేస్ లో ఇక్కడ సాయిబాబా వారిని ప్రతిష్ఠించారు. చూశారు కదా పాలరాతితో ఎంత చక్కగా లోపల గ్రానైట్ గాని ఆ లుక్ గాని చాలా పీస్ఫుల్ గా చాలా బాగుంది. ఇక్కడ anjaneya swamy, ఈ పక్కనే సాయిబాబా పక్కనే మనకు anjaneya swamy టెంపుల్ కూడా ఉంటుంది. సో మనం వారానికి ఒక రోజు ఒక దేవుణ్ణి పెట్టుకొని ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఈ టెంపుల్ కనుక ఉంటే దగ్గరలో ప్రతిరోజు అందరినీ దర్శనం చేసుకోవచ్చు. అసలు చాలా మంచి ఆలోచన విధానం ఇది మాత్రం. ఈ టెంపుల్లోనే అందరూ ఉండడం చూశారు కదా అసలు నందీశ్వరుడు ఎంత చక్కగా ఉన్నారో. బహుశా mahadev mandir అని చెప్పి అందుకే పెట్టింటారేమో. చూశారు కదా ఈ ఆర్ట్ ఎంత చక్కగా వేశారో అసలు. కింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కుమారస్వామి, అక్కడ స్వామి వారు కూర్చోవడం, ఇటు పక్క ganesh, ఇటు పక్క పార్వతీమాత, అందరినీ కూడా చాలా చక్కగా ఆర్ట్ మాత్రం చాలా బాగా వేశారు. ఎవరు వేసారో కానీ అసలు చాలా బాగుంది. ఇక్కడ మనకు mahadev mandir మెయిన్ గా చూశారు కదా, స్వామి వారిని అయితే చాలా బాగా డెకరేట్ చేశారు. నేను సోమవారం రోజు వెళ్ళాను అన్ఎక్స్పెక్టెడ్ గా. చూశారు కదా ఆ పాన్పు పట్టము, ఆ పూల డెకరేషను, కింద మొత్తం కూడా మధ్యలో స్వామివారు, ఆ కళ్ళు, ఆ నామాలు, పైన వచ్చేసరికి మనకు నాగేంద్ర స్వామి కిరీటము, ఇట్లా మొత్తం కూడా పైనుంచి మళ్ళీ చూసారా ఆ కిరీటాలు మొత్తం కూడా పైనుంచి వాటర్ పడడం, పైనుంచి పూలు, ఆ టెంపుల్ లోపల మొత్తం కూడా డెకరేట్ చేశారు పూలతోటి. చాలా బాగుంది అసలు, చాలా బాగా చేశారు డెకరేషన్ మాత్రం. ఆ మందిరానికి అటు ఇటు వైపులా ఇద్దరు ఉండడము, ద్వారపాలకులు. ఈ మందిరం చుట్టూ కూడా మనకు నందీశ్వర ఆకారంలో, నంది ఆకారంలో మొత్తం కూడా ఈ విధంగా విజువల్స్ పెట్టడము చాలా బాగుంది. అసలు ఇక్కడ కూర్చుంటే కొద్దిసేపు చాలా మనల్ని మనం మైమర్చిపోయినట్లుగా ఉంది అసలు, అంత బాగుంది ఈ టెంపుల్లో కూర్చుంటే. ఎందుకంటే నాకు తెలిసి బహుశా ఇట్లాంటి అందరూ స్వాములు కలిగి ఉన్న టెంపుల్ చాలా అరుదుగా దొరుకుతాయి మనకు. అందులో ఈ టెంపుల్ చాలా బాగుంది. ఈ టెంపుల్ మాత్రం చూశారు కదా. ఇక్కడ మనం స్వామివారిని దర్శనం చేసుకుని మళ్ళీ ఇటు పక్కకు వస్తే ఇటు పక్క రామచంద్రమూర్తి ఉంటారు. సీతారామ లక్ష్మణులు ముగ్గురు కూడా ఒకే పీఠం మీద నిలబడి చాలా చక్కగా మనకు దర్శనం ఇస్తున్నారు. చూశారు కదా అసలు చాలా బాగుంది. ఆ గ్రానైట్ కానీ, ఆ పాలరాయి కానివ్వండి, స్వామివారి మూర్తులు కానివ్వండి, చాలా చక్కగా అసలు ఎంత బాగా ఉందంటే ఈ టెంపుల్. నిజంగా ఆ రోజు నేను వెళ్ళడం కూడా నా అదృష్టం. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళడం. ఈ టెంపుల్ వచ్చేసి దాదాపుగా 150 సంవత్సరాల చరిత్ర కలిగి ఉంటుందని చెప్పేసి అంటున్నారు ఆయన అక్కడ అడిగితే.
బహుశా ఉంటుందేమో, ఎందుకంటే కింద అప్పుడేమన్నా పూర్వకాలంలో ఒక చిన్న శివ మందిరం ఉందేమో, mahadev mandir. అది కొంచెం దినదినాభివృద్ధి చెందుతూ ఈ విధంగా ఇప్పుడు ఈ రోజుకి ఈ విధంగా డెవలప్మెంట్ చేశారు. చాలా బాగా డెవలప్మెంట్ చేశారు. చుట్టుపక్కల మొత్తం షాప్సే కాబట్టి. ఇక్కడ చూశారు కదా శ్రీ మహావిష్ణువు అమ్మవారు చాలా చక్కగా మొత్తం కూడా పాలరాతి విగ్రహాలను ఆ విధంగా మలిచి చుట్టూ కూడా మళ్ళీ ఆ విధంగా మొత్తం బంగారు కోటింగు, ఆ ద్వారాలు, ఆ ద్వారపాలకులు అటు ఇటు, మళ్ళీ మధ్యలో ఏదో ఒక స్వామిని నిలబెట్టడం గుళ్ళకు అటు ఇటుగా, చాలా బాగా మంచి ఆర్కిటెక్చర్, మంచి డిజైన్. అసలు వీళ్ళ ఐడియా కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఇంత పెద్ద టెంపుల్లో ఎంతమంది క్రౌడ్ వచ్చినా సరే కూర్చోవడానికి ఉంది, దర్శనం చేసుకోవచ్చు స్వామివారిని. ప్రసాదం కౌంటర్స్ ఉన్నాయి ఇక్కడ పక్కనే. వీళ్ళు నామాలు పెట్టడం కానివ్వండి, వాళ్ళు అసలు ఎంతసేపు ఉన్నా సరే మీరు వెళ్ళండి, ఇలాంటివి ఏమీ లేవు. చాలా చక్కగా మీ ఇష్టం, మీరు ఎంతసేపు అయినా కూర్చోండి అన్నట్లుగా ఉన్నారు. చూసారు కదా, ఇక్కడైతే అమ్మవారు దుర్గామాత ఎంత చక్కగా అసలు దర్శనమిస్తున్నారో చూడండి. అసలు మనం బహుశా విజయవాడ వెళ్ళినా అంత క్లియర్ కట్గా చూడలేమనిపించింది నాకు ఇక్కడ చూస్తే అమ్మవారిని. ఎందుకంటే అక్కడ ఉన్న ఆ క్రౌడ్కు ఆ విధంగా మొత్తం అందరినీ పంపించేస్తూ ఉంటారు వాళ్ళు కూడా. సో ఇక్కడ మనం చాలాసేపు కూర్చోవచ్చు, మనం పారాయణ చేసుకోవచ్చు, ఏదైనా కావాలంటే అష్టోత్తరం చదువుకోవచ్చు ఈ టెంపుల్లో. అసలు క్రౌడ్ అన్నది లేదు, ఎంత చక్కగా ఉంది అసలు. దట్టు మనకు అందరు దేవుళ్ళు ఉన్నారు. ఇప్పుడు ganesh టెంపుల్ని కూడా మనం దర్శనం చేసుకుందాము. చూశారు కదా, ఫస్ట్ మనకు మహాలక్ష్మీదేవి అమ్మవారు దర్శనం ఇచ్చారు, సాయిబాబా స్వామి, అలాగే anjaneya swamy, అలాగే మహాదేవ మందిరం, అలాగే మనకు శివపార్వతులు, అలాగే మనకు శ్రీ మహావిష్ణువు అమ్మవారు, అలాగే మనకు ఒకే పీఠం మీద రామలక్ష్మణులు, సీతాదేవి, అలాగే ఇప్పుడు ganesh. చూసే అందరు టెంపుల్స్ కూడా, అన్ని ఉపాలయాలు కూడా, అన్ని ఆలయాలు కానీ ఉపాలయాలు కానీ అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. చక్కగా ప్రతిరోజు ఇలాంటి టెంపుల్ ఉంటే వెళ్ళి ప్రశాంతంగా మనం దర్శనం చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు. అసలు ఇంత సిటీలో ఈ టెంపుల్ ఉందంటే నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ప్రతి ఒక్కరు ఈ టెంపుల్ దర్శనం చేసుకుని కుదిరినప్పుడు, charminar వెళ్ళినప్పుడు. సో ఇంతటితో ఈ వీడియో నేను క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి thanks for watching this video. Thank you.